ఇక్కడ చూసారా, ప్రతి పని కూడా ఇందులో ప్రతిదీ కూడా వీళ్ళు చేసుకున్నవే. సో చాలా అంటే చాలా ఏళ్ళ సంవత్సరాల కిందట చూడండి, ప్రతిదీ కూడా ఓన్గా తయారు చేసుకునే వాళ్ళు, ప్రతి వృత్తికి సంబంధించింది కళ్ళ కట్టినట్టుగా చూపించారు. సో అక్కడ మనకు అక్కడ చూపిస్తారు కదా అన్న ఫీలింగ్ అనేది రియల్గా ఎలా ఉంటుంది, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండేది అప్పట్లో, సో అప్పట్లో వర్క్ స్పేస్ ఎలా ఉండేది అనేది చూస్తుంటే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. ఎందుకంటే మనం ఈ ఓల్డ్ లైక్ ఇండ్లు ఉంటాయి, లేకపోతే మనం చిన్నప్పుడు చూస్తుంటాము ఆ పెంకుటిల్లు కానీ ఇంకా ఓల్డ్వి పెంకుటిల్లు నార్మల్గా చూసినామంటే ఇంకా ఓల్డ్వి ఉంటాయి చూడండి. సో ఇంకా దానికి సంబంధించిన లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డిఫరెంట్గా ఉండడం, ఆ వీటిని చూసినప్పుడు ఎంత కొంచెం తెలియని ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, అప్పట్లో ఎట్లా ఉండేది, ఏ రకంగా ఉండేది అని. సో చూసినప్పుడు కూడా నాకు అదే ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ చూసినప్పుడు మంచిగా అనిపించింది. సో అందుకే చెప్తున్నా, ఓల్డ్ది కదా ఏంది ఇందులో. మీరు కూరగాయలు చూడండి, సేమ్ మనం కూడా ఇట్లనే చేస్తుంటుంది ఇండియాలో కూడా, కానీ చూడండి ఎలా ఉందో ప్రతిదీ కూడా మార్కెట్లో ఇలా పెట్టి అమ్మేవాళ్ళు అన్నట్టు. సో ప్రతిదీ కూడా ఉన్నాయి అందులో, దొరకని వస్తువే లేదు. ఫుడ్ విషయంలో కూరగాయలు కానీ చేపలు కానీ అన్నీ చూడండి, పెద్ద పెద్ద వెయిట్ మిషన్స్, బండలు అనేవి బండలు కావు కానీ సైక్ వేరే ఐటమ్స్ అని చూడండి. ఆలుగడ్డలు, మిగతా చిన్న చిన్న పండ్లు, మామిడికాయలు, ఆలుగడ్డలు, ఆలుగడ్డలు బాగున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా లేడీస్ స్పైసెస్, చెప్పులు, చిన్న చిన్న దుకాణాలు, మార్కెట్లో ఎలా ఉంటుందో అలాగా చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత స్పెసిఫిక్గా ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా చూపించడం వల్ల మళ్ళీ అవి కూడా అందులో పెట్టినవి చూసినా కూడా మన ఒరిజినల్ కూడా కాదు అవి కొన్ని. దానిలో పెట్టినవి చాలా డిఫరెంట్గా పెట్టారు మళ్ళీ.
ఒరిజినల్ పెడితే మళ్ళీ రీప్లేస్ చేయాలి డైలీ. కానీ అవి కొన్ని తయారు చేసి పెట్టారు, కొన్ని ప్లాస్టిక్ ఉంటాయి, కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. సో చూడండి mattress maker. So mattress maker కూడా ఉండేవాళ్ళు. సో ఒక్కొక్కటి కాదు, ప్రతిదీ ఉంది దాంట్లో. ఇది లేదు, ఈ వర్క్ లేదు అనేదే లేదు. అంటే ఇప్పుడంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్టు అవి చేస్తున్నాం, కానీ ఒకప్పుడు ఓన్ అన్నట్టుగా చేతి వృత్తులే ఆధారం. వాటితోనే ప్రతిదీ కూడా బిజినెస్ అనేది మంచి సక్సెస్ అయింది.